కాకినాడ జిల్లా జగ్గంపేట శ్రీ రుక్మిణి సమేత రాజగోపాల స్వామి ఆలయంలో యతి రాజమండలి గోస్ట్ ఆధ్వర్యంలో నూట ఎనిమిది మంది మహిళలు భగవద్గీత పారాయణం నిర్వహించారు. ముందుగా జగ్గంపేట ఆర్యవైశ్య సేవా సంఘం అధ్యక్షులు కొత్త వెంకటేశ్వరరావు, మాధురి రత్న, ఆండాలు దంపతులచే జ్యోతి ప్రజ్వలన చేసి గీతా పారాయణం ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఏకాదశి పర్వదిన సందర్భంగా నూట ఎనిమిది మంది మహిళలచే భగవద్గీత పారాయణం నిర్వహించామని అన్నారు. అనంతరం భక్తులందరికీ తీర్థప్రసాదాలు అందజేశారు.
ఈరోజు జగ్గంపేట గ్రామంలో వేంచేసినటువంటి రుక్మిణి సత్యభామ సమేత శ్రీ రాజగోపాల స్వామి దేవాలయంలో విష్ణాలయంలో కార్తీక శుద్ధ ఏకాదశి సందర్భంగా మహిళల చేత భగవద్గీత పారాయణ నూట ఎనిమిది మహిళల చేత ప్రత్యేకంగా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని దీని యొక్క విశిష్టతని ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని ఇక్కడ భగవద్గీత పారాయణ కూడా జరుగుతుందని చెప్పి చెప్పడం జరుగుతుంది.
శ్రీమన్నారాయణ అండి. మాది యతిరాజ మండలి గోష్ఠి అండి. ఇక్కడ రుక్మిణి సత్యభామ సమేత రాజగోపాల స్వామి ఆలయంలో అంటే విష్ణువాలయంలో నూట ఎనిమిది మందితే భగవద్గీత పారాయణ చేయడానికి భగవత్ సంకల్పం జరిగిందండి. నూట ఎనిమిది మహిళలు పురుషులు కలిపి నూట ఎనిమిది మందితో భగవద్గీత చదువుతున్నాం. జై శ్రీమన్నారాయణ.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.